వినుకొండ పట్టణంలోని మార్కెట్లలో పరిశుభ్రత పాటించాలి కమిషనర్ సుభాష్ చంద్రబోస్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో కూరగాయల మార్కెట్ల స్థితిగతుల సౌకర్యాల కల్పనపై దృష్టి సారించాలని పట్టణ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. సందర్భంగా ఆయన ఎన్ఎస్పీ కూరగాయల మార్కెట్ను సందర్శించి మార్కెట్ అసోసియేషన్ సభ్యులతో చర్చలు జరిపారు. మార్కెట్ అభివృద్ధి, మార్కెట్లో పారిశుద్ధ్యంపై చర్చించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ సిబ్బంది, పలువురు అధికారులు పాల్గొనడం జరిగింది.
వారు కోరిన విధంగా మరి వినుకొండ ప్రజలకి అందుబాటులో అన్ని వేళలా ఉండే విధంగా కూడా దీన్ని డెవలప్ చేస్తామని, అట్లాగే ఈ వర్తక సంఘం వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కానీ ఈ పబ్లిక్ కానీ మరి ఇక్కడి నుంచి వచ్చే వేస్ట్ ఏదైతే ఉందో ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మరి మనకున్న వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెహికల్స్ దగ్గర కానీ ఒకటి రెండు డంపింగ్ పాయింట్ల దగ్గర కనుక వేస్తే కనుక మరి పట్టణం కానీ వచ్చిన ప్రజలకు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వారు కూడా సూచించడం జరిగింది. మరి భవిష్యత్తులో మన వినుకొండ పురపాలక సంఘ పరిధిలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ చీఫ్ గారి మరి కోరిక మేరకు, ఆదేశాల మేరకు నగరం మరింత అభివృద్ధి చెందడానికి, ఈ మార్కెట్ను కూడా మరింత ప్రజలకు చేరువ చేయడానికి, ఒక స్టాండర్డ్ ప్రాతిపదికన నిర్మించడానికి వారి ఆశయాల మేరకు, అలాగే వర్తక సంఘం వారి కోరిక మేరకు ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you. Public వచ్చినా ఎవరు వచ్చినా కానీ అక్కడ పెట్టుకోవడానికి కూడా ఏ ఇబ్బందులు కూడా ఉండవు. సో అందుకని అటువైపు ప్రపోజల్ ఒక ఇంత ల్యాండ్ అని చెప్పి మీరు మన అసోసియేషన్ ద్వారా వెళ్ళి అడిగితే కనుక మనం ఇచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ముందు అది పెట్టిద్దాం, అంటే స్పెసిఫై చేద్దాం ఎక్కడ ఏది పెడదాం అనేది ఒక స్పెసిఫికేషన్కి వచ్చాం అనుకోండి. మనంతా ఏంటంటే నిత్యం రొటేట్ అయ్యే వ్యవహారం కాబట్టి మిగతా వ్యవహారాలు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి. అందుకనే పెట్టలేదు, అందంగా ఉంటది అది. అందుకనే ప్రపోజల్ ఒకటి ఇస్తే దాని నుంచి
కార్యక్రమంలో ప్రపోజల్ ఇద్దామని చెప్పి సన్మానం చేసి.
మేము టౌన్ డెవలప్మెంట్ మీరు ఆలోచిస్తారు కదా, కెనాల్స్.
ఓకే
మీ దయలో కావాలి మాకు.
తప్పకుండా చేద్దాం, చేద్దాం, 100% చేద్దాం.
సాయం.